హనుమకొండలో ఒక జర్నలిస్టు సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్టులను దిగిపోమంటూ హెచ్చరిక ఒకే బస్సులో ఎంతమంది వస్తారంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్ కండక్టర్ డ్యూటీలు లేకుంటే నీ సంగతి చూసేవాడినంటూ బెదిరింపులు జర్నలిస్టులపై దురుసగా ప్రవర్తించిన జనగామ డిపో ఆర్టీసీ డ్రైవర్ మరియు కండక్టర్పై చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూజే డిమాండ్ చేశారు ఎందుకొద్దు చెప్పు ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు ఇప్పుడు అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ ఫస్ట్ చెప్పండు ఏమడుతున్నావు జరిగే జరిగే జరుగు జరిగిన చెప్పాను చెప్పు నువ్వు నలుగురు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటా నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు చెప్పు నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ తావు జర్నలిస్టు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువదానా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు చెప్పు రి చెప్తా అంత పోతు అంత పోతాగు నువ్వు పెట్టుకుంటా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి మీ కండక్టర్ గురించి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు నీకే నువ్వు పబ్లిక్ నువ్వు కూర్చో మీ జన్మ మీ జన్గాల మీ కండక్టర్ కైతేనేవే మేము వచ్చాము ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం